మీర్జా టెలివిజన్ కి స్వాగతం ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ డీజీపీ ఆదేశాల మేరకు మా విజిలెన్స్ విభాగం అనంతపురంలో ఉండే విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం మరియు అనంతపురంలో సాయి జిల్లాలో కూడా మేము పెట్రోల్ పెంక్ మీద తనిఖీ చేయడం జరిగింది ఇందులో తనిఖీలో భాగంగా మూడు పెట్రోల్ బంకుల్లో యాత్రింగ్ చేసినట్టుగా పెట్రోల్ బంప్ కామల్పేటలో ఉండే జయలక్ష్మి ఆటో హెల్త్ సెంటర్ అలాగే శనకాలలో ఉండే ఎస్పీ అండ్ సన్ పెట్రోల్ బంక్ మంది మనం ఉన్న ఈ పెట్రోల్ బంక్లో విజయ ఆటో

డిస్పెన్సరీ యూనిట్లో పల్సర్ మదర్ బోర్డులో పల్సర్లో ఉండే ఒక మదర్ దాన్ని క్యాంపింగ్ చేశారు ఈ రెండు క్యాంపెనీకి పల్సర్ బోర్డ్ అనేది అన్నీ ఉంటుంది డిస్ప్లే బోర్డు అనేది ట్రైన్ ఉంటుంది అదేఆర్కి నెంబర్ ఈ రెండింటిలో కూడా వాళ్ళు ఒక చిప్ని ప్రోగ్రామ్ తయారు చేసాం ద్వారా వీళ్ళు ప్రతి లీటర్కి ప్రోగ్రాం తయారు చేసి దాని సమర్చారు దీన్ని ఆన్ ఆఫ్ మోడ్లో రిమోట్ ద్వారా కానీ దీన్ని ఆపరేట్ చేస్తున్నారు స్టేట్ వల్ల వాళ్ళకి ప్రజలకు తెలిసే అవకాశం లేదు ఒకవేళ ఇది ఎవరైనా వచ్చిన వాళ్ళకి తెలియ తెలియకుండా అనుమానం లాభం ఉండటం వల్ల వెహికల్స్ వచ్చేటప్పుడు దీన్ని ఇది ఆపరేట్ చేస్తారు కంట్రోల్ చేస్తారు దీంట్లో ఒక పెట్రోల్ బంక్ లో మనకు సపోజ్ సామల్ దొడ్డ పెట్రోల్ బంక్ తీసుకుంటే లీగల్ మెట్రాలజీ వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా దానికి సీల్ వేస్తారు ప్రతి ప్రతి పెట్రోల్ బంక్ వాళ్ళకి సీల్ వేస్తారు ఆ సీల్ సీల్ ఇరవై ఐదు పెట్రోల్ టెన్ పర్సెంట్ అంటే హండ్రెడ్ ఎంఎల్ చేస్తే రెండు కోట్ల యాభై లక్షలు ఉంటుంది బయట అంటే ఇంత మేరకు ఒక్క పెట్రోల్ బంక్ లో ఈ స్థాయిలో మోసం జరిగింది ఇది సాధారణంగా ఇప్పుడు చేయాలంటే రెండు వేల ఇరవై మూడు మోడల్లో టోక్యంలో రెండు వేల ఇరవై మూడు డిస్పెన్సింగ్ యూనిట్లో ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండు డిస్పెన్షన్ మోడల్లో దాన్ని ఓపెన్ చేయాలంటే ఒక ఓటీపీ వస్తుంది ఇరవై రెండు నెంబర్ల గల ఒక ఓటీపీ వస్తుంది అందులో ఒక పదకొండు నెంబర్ల గల ఓటీపీ డీలర్కి పదకొండు నెంబర్లు గల ఒక ఓటీపీ టెక్నీషియన్కి వస్తుంది ఈ రెండు కలిపితేనే అది ఓపెన్ చేయాలంటే ఒక ట్యాంపరింగ్ చేయాలంటే ఈ రెండు ఓటీపీలు వచ్చి కలిపితేనే దాన్ని బోర్డు ఓపెన్ అవుతుంది రెండోది ఇది ఒక అంటే ఈ విధంగా అది చేయగలిగే అవకాశం ఆ యూనిట్ ఐ మీన్ ఓటీపీ లేకుండా అయితే చేసే అసాధ్యం జరగదు ఇది రెండోది ఏంటంటే వీళ్ళు సీల్ చేసింది గమనించాము ఈజీగా ఉంది యాజ్ యాజ్డీజీగా ఉన్నప్పటికీ కూడా ఆ సీల్ యాజ్ యాజ్డీజీగా ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ట్యాంపరింగ్ చేశారు అంటే ఎలా చేశారు అనేది వాళ్ళు మేము కూడా అది చేస్తున్నాము ఈ విధంగా ప్రజలకి సుమారుగా ఒక్కొక్క పెట్రోల్ బంక్ నుంచి ఈ స్థాయిలో మోసం అయితే జరిగింది ఇక రిమైనింగ్ పెట్రోల్లో మన మిగతా పెట్రోల్ బంకులో కూడా ప్రజలకి తక్కువగా సిక్స్టీ నుంచి హండ్రెడ్ ఎంఎల్ సుమారుగా ప్రతి లీటర్కి తగ్గించి కొట్టడం ద్వారా ప్రజల్ని వీళ్ళు మోసం చేస్తున్నారు ప్రజలు ఈ విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండాలి అయితే వీళ్ళకి ఏం చేస్తారు మనం తెలుసుకునే విధానం ఏంటంటే వచ్చేటప్పుడు ఎక్కడైతే వాళ్ళకి ఎక్కువగా అమ్మకాలు ఉంటాయో అక్కడ ఉండేటట్టుగా దీన్ని ఏర్పాటు చేయటం రెండోది ఎక్కడైతే ఈ ట్యాంపరింగ్ జరిగిందో దాని దగ్గరికి వచ్చేటట్టుగా చేతులు ఊపి సైగ చేసి అక్కడికి వెళ్ళేటట్టుగా ప్రజల్ని డైవర్ట్ చేసి అక్కడ వాళ్ళకి ట్యాంపరింగ్ ఉన్న చోటు జరిగేటట్టుగా జరగటం ఈ రెండు రకాలుగా మేము మాకు తెలిసినంత వరకు జరిగింది ఈ విషయంలో ప్రజలకు తెలియటం కోసమే ప్రజల్ని అలర్ట్ చేయడం కోసమే మేము ఈ నోట్ ఏర్పాటు జరిగింది ఇది పూర్తిగా కూడా మా ఈజీ గారి ఆదేశాల మేరకు ఇవన్నీ మేము చేసాం ఇది పత్రికా పత్రికాముఖంగా అందరికీ కూడా దీన్ని ప్రజలకు తెలియజేసుకుంటాం